ఈ మహాతి టెక్ టెక్ వారిది Nanogold Dharanisudhi వాడండి. ప్రతి ఒక్కరికి దిగుబడి బాగా వస్తుందండి. రైతు సోదరులకు అందరికీ నమస్కారం అండి. నా పేరు నెట్టెం కొండలరావు. నేను గత సంవత్సరం క్రితం నుంచి ఇది Nanogold తెప్పించుకున్నానండి ఆన్లైన్ ద్వారా. పత్తి వేసిన ఇరవై రోజుల కానించి దీన్ని కొట్టడం మొదలుపెట్టానండి. దీనివల్ల మనకి మెత్తదనం రావటం, పూత మంచిగా రావటం, కాపు రావటం, మంచిగా కాయ లావు కావటానికి మొత్తం బాగుంటుందండి. దీనివల్ల మంచిగా ఉపయోగపడుతుందండి. ఇది వాడండి అని కోరుతున్నాను. ఇదేమో Dharanisudhi అండి. ఇదేమో దుక్కిలో మందు కలుపుకోవడానికి వేసుకోవాలండి. ఇది వేసుకున్న కాడి మంచిగా మెత్తదనానికి వాటికి ఏరు మంచిగా రావటానికి కోసం ఉపయోగపడుతుందండి. ఇది ప్రతి ఒక్కరు వాడాలని కోరుతున్నాను. దీని కింద ఉన్న నెంబర్కి కాల్ చేయగలరు కోరుతున్నాను. అన్ని కూరగాయలకైనా దేనికైనా వాడచ్చండి. ఇది ఇది కనీసం మొక్కజొన్నకు కూడా వాడచ్చండి. మన రైతులందరూ మొక్కజొన్న వేస్తున్నారు రెండో పంట కింద. ఇది మొక్కజొన్న కూడా బాగిస్తే మంచిగా వస్తుందని కోరుతున్నాను. ఈ మహాతి టెక్ టెక్ వారిది Nanogold Dharanisudhi వాడండి. ప్రతి ఒక్కరికి దిగుబడి బాగా వస్తుందండి. దీనివల్ల మనకి ఉపయోగపడుతుందండి రైతులందరికీ. దీన్ని వాడాలని కోరుతున్నాను. ఈ Nanogold అనేది నేను సంవత్సరం క్రితం నుంచి వాడుతున్నాను, మా ఫ్రెండ్ ద్వారా తెప్పించుకొని. ఇది బాగా దిగుబడి వస్తుందండి. దీనివల్ల పూత రాలకుండా ఉంటుంది, కాయ లావుగా వస్తుంది, మంచిగా ఉంటుంది. ఈ పొడి అనేది దుక్కిలో వెళ్ళుకున్నప్పుడు ఏరుది మంచిగా ఉంటుంది, మెత్తదనం వస్తుందండి. దీనివల్ల పూత వస్తుంది, కాపు వస్తుంది, మంచి కాయ లావు ఊరిద్దండి. దీనివల్ల దిగుబడి ఎక్కువ వస్తుందండి. ఈ Nanogold వచ్చేది కూరగాయలకు వాడొచ్చండి, మిర్చికి వాడచ్చు, ప్రతి దానికి వాడొచ్చండి, ఏ కూరగాయలైనా సరే. ఇది Dharanisudhi కూడా ప్రతి వా తోటలకు వాడొచ్చండి, కూరగాయలకు వాడచ్చు. దీనివల్ల మనకి దిగుబడి ఎక్కువ వస్తుందండి. దీని కాస్ట్లీ ఐదు వందలు, దీని కాస్ట్లీ ఐదు వందలు అండి. ఇది వచ్చేసి వన్ ఒక్కో ట్యాంకీకి హండ్రెడ్ ఎంఎల్ వేయాలి, పది ట్యాంకీలకు వస్తుందండి ఇది. ఈ దీనివల్ల మనకి మంచిగా బ్రోటింగ్ మంచిగా ఉంటుందండి. ఇది అందరూ వాడాలని కోరుతున్నాను. Dharanisudhi ఇది దుక్కిలో బుగ మన మందులు కలుపుకోవచ్చండి, దుక్కి మందులో. దీనివల్ల మన ఏరు పెరుగుదల మంచిగా ఉంటుందండి. మొక్క పెరుగుదల మెత్తదనం మొత్తం బాగుంటుందండి. భూమి మొత్తం మంచిగా గొల్లబారి మంచిగా ఉంటుందండి. మనకి బ్రోటింగ్ పెట్టుబడి తక్కువ, దిగుబడి ఎక్కువ వస్తుందండి దీనివల్ల. ప్రతిసారి ఇది Nanogold వాడుతున్నానండి. మా ఫ్రెండ్ ద్వారా ఏరియా ఆన్లైన్ తెప్పించుకున్నానండి. పత్తి దిగుబడి బాగుంది, గ్రోటింగ్ బాగుంది, మెత్తదనం మొత్తం బాగా అన్నిటికీ బాగా ఉపయోగపడుతుందండి ఇది. దీనివల్ల ఉపయోగం ఉందని మళ్ళీ ఏటా ఇదే కొడుతున్నాను నేను ప్రతిసారి. దీనివల్ల దీన్ని వాడాలని, Nanogold వాడాలని నేను అందరికీ చెప్తున్నాను. దీనివల్ల దీని గురించి దీన్ని వాడండి. దీని కింద నెంబర్కి మీకు కాల్ చేసి ఆన్లైన్ తెప్పించుకోగలరని. వన్ లీటర్ వన్ లీటర్ వచ్చేసి ఐదు వందలు. రెండు కలిపి వాడండి, మీకు దిగుబడి బాగా వస్తుంది ఉంటుంది, మెత్తదనం వస్తుందండి. దీనివల్ల పూత వస్తుంది, కాపు వస్తుంది, మంచి కాయ లావు ఊరిద్దండి. దీనివల్ల దిగుబడి ఎక్కువ వస్తుందండి. రెండు కలిపి వాడండి, మీకు దిగుబడి బాగా వస్తుంది.